ప్రభుత్వ కార్యాలయాలలో వివిధ సమస్యలపై ప్రజలు సమర్పించే దరఖాస్తులను నిర్దేశిత సమయంలోనే పరిష్కరించాలని, ప్రణాళికాబద్ధంగా ప్రజా సమస్యలను సకాలంలో పరిష్కారమయ్యే విధంగా అధికారులకు విధులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. సోమవారం రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రజల అర్జీలను స్వీకరించారు. ప్రతి శాఖకు సంబంధించిన అధికారులు ప్రజావాణి కార్యక్రమం కోసం ప్రత్యేక రిజిస్టర్లు నిర్వహించాలని, ప్రజల నుంచి వచ్చే దరఖాస్తు వివరాలను సదరు రిజిస్టర్లో నమోదు చేయాలని, ఒక దరఖాస్తు ప్రజల నుంచి రెండోసారి రాకుండా సదరు దరఖాస్తు పరిష్కారం అయ్యే విధంగా అధికారులు విధులు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజలు అందించే దరఖాస్తులతో వారి సమస్యలకు పరిష్కారం చూపటమే అధికారులకు ప్రాధాన్యత కావాలని, ప్రజలతో నేరుగా సంప్రదించే సమయంలో అధికారులు మర్యాదగా ప్రవర్తించాలని, ఒకే సమస్యపై ప్రజలు పలుమార్లు అధికారుల కార్యాలయాల చుట్టూ తిరిగే ఆవశ్యకత రాకుండా చూసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రామగుండం పట్టణానికి చెందిన ప్రసాద్, ఎం రమేష్లు ఎన్టీపీసీ టౌన్ నుంచి మేడిపల్లి రోడ్డు వరకు డివైడర్పై కోనోకార్పస్ మొక్కలు నాటడం వల్ల గాలి నాణ్యత, పబ్లిక్ హెల్త్పై పడే ప్రభావంపై అధ్యయనం జరిపి అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా రామగుండం మున్సిపల్ కమిషనర్కు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రామగుండం పట్టణంలోని లక్ష్మీనగర్కు చెందిన శంకర్ తనకు సద్రం క్యాంపులో సర్టిఫికెట్ ఇప్పించాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారికి రాస్తూ సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. రామగుండం నగరంలోని 5వ డివిజన్ శ్రీనగర్ కాలనీకి చెందిన పి రామలింగం ఇంటి పన్నులలో యజమాని పేరు తప్పుగా ప్రచురితమైందని దానిని సరిచేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా అవసరమైన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ అధికారులకు కలెక్టర్ సూచించారు. రామగుండం నగరం 12వ డివిజన్ విఠల్ నగర్కు చెందిన రియాజుద్దీన్ విఠల్ నగర్లోని తన ఇంటి వెనుక road, current pole, light, sanitation, మందుల నివారణ కార్యక్రమాలను చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా రామగుండం మున్సిపల్ కమిషనర్కు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు.
చేయండి. చాలా ఆఫీసర్లు చాలా బాగా పనిచేస్తున్నారు, నేను అందరి గురించి అనట్లేదు. కానీ ఒకసారి కాగితం పంపించేసి పరిష్కారం అయిందా లేదా నా పని కాదు అని అనుకోకండి. పరిష్కారం అయ్యే వరకు వెంటపడండి. కావాల్సింది సొల్యూషన్ ఇవ్వడం, కావాల్సింది పేపర్ పుష్ చేయడం కాదు. ఎవరండి లాస్ట్లో అక్కడ మనోళ్ళేనా? ఓకే, జాగ్రత్తగా అది గమనించండి. రెండోది, వచ్చింది సమయంలో అవ్వాలండి. టైం కాకుండా 10 సంవత్సరాల నుంచి సింపుల్ ఇష్యూస్ కూడా పోస్ట్పోన్ అయ్యి నేను చూస్తున్నాను. అటువంటివి రాకూడదు. ఒక్క వారం నుంచి ఒక వారం మీ రిపోర్ట్ ఏముంటుంది, పరిష్కారం అయిందా లేదా అడగడం జరుగుతుంది. జాగ్రత్తగా వెంటపడండి. టైం లైన్ లోపల అవ్వాలి. ఒక కంప్లైంట్ వస్తే దాన్ని సాల్వ్ అయ్యే వరకు 1 వీక్లో మీకు పూర్తి చేయడానికి మీ ప్లాన్ ఏంటనేది చూసుకోండి. మూడోది, this is my request, it is not an instruction. కానీ పబ్లిక్ మనోళ్ళే కదండి అందరూ, పబ్లిక్తో ఎలా డీల్ చేస్తున్నారు జాగ్రత్త పడండి అండి. I'm not happy with the conduct of several officers in your interaction with the పబ్లిక్ కోపాలకు వస్తున్నారు, తిప్పిస్తున్నారు, అనవసరంగా వాళ్ళని ఇటు అటు తిప్పిస్తున్నారు, కానీ పని అవ్వట్లేదు. ఇది I will not tolerate this in our district అండి. ఎవరికి చెప్తున్నానో మీకు తెలుసు, జాగ్రత్త పడండి. అందరి గురించి అనట్లేదు, కానీ వచ్చినప్పుడు జాగ్రత్త కొంచెం కూర్చోపెట్టి గౌరవం ఇచ్చి పని ఎలా చేస్తారని మాట్లాడండి. I'm not happy with the way we're dealing with public in several offices. Revenue అయితే ఏమి, మున్సిపల్ అయితే ఏమి, వివిధ శాఖల్లో ఒక 10-15% మంది రిపీటెడ్గా మాట్లాడే పద్ధతి నచ్చట్లేదు నాకు, చేసే పని నచ్చట్లేదు, పరిష్కరించే పద్ధతి నచ్చట్లేదు. This is not our job అండి. We're in public service, we have to remember this. Please serve the public. నేను ఇంతకన్నా గట్టిగా నేను కలెక్టర్ లాగా మీకు చెప్పలేనండి. మా అనవసరంగా నా దగ్గర పబ్లిక్ వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఆఫీసర్ యాటిట్యూడ్ సరిగ్గా అసలు లేదు సార్, పరిష్కరించట్లేదు సార్, తిప్పిస్తున్నారు సార్, మళ్ళీ రండి మళ్ళీ రండి అని తిప్పిస్తున్నారంటే I will start taking action అండి. నా whoever is having this habit, please realize that it is an opportunity for us to serve the public. Please serve the public. Whatever your personal ఇది I will not get into. Office అవర్స్లో మీరు నా కింద పనిచేస్తున్నారు, జిల్లా కింద పనిచేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ కింద పనిచేస్తున్నారు. It has to be a soft administration. So please remember this. వేరే రకంగా ఆలోచించకండి. ఎవరు చెప్తున్నారో ఆలోచించండి. మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను అవసరం ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాను, గమనించండి. వేరే రకంగా ఆలోచించకండి. మన బాధ్యతని నేను రిమైండర్గా చెప్తున్నాను. అవసరం ఉంది, అందరికీ మార్చే అవసరం ఉందని చెప్పట్లేదు, జాగ్రత్త పడండి.
ఈ కార్యక్రమంలో Ramagundam municipal commissioner CH Nageswararao, tahsildar Kumaraswamy, సంబంధిత వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.